2005లో వచ్చిన శ్రీ మూవీ ద్వారా తెలుగు ప్రేక్షకులను పలకరించింది అందాల తార తమన్నా. ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి దాదాపు 20 ఏళ్లు గడుస్తోన్నా ఇప్పటికీ చెరగని ఫాలోయింగ్, అవకాశాలతో దూసుకుపోతుంది చిన్నది. ఇక తమన్నా అనగానే మిల్కీ బ్యూటీ అనే ట్యాగ్ లైన్ వినిపిస్తుంది. అయితే తనకు అలా పిలిపించుకోవటం ఇష్టం లేదని గతంలో పలుసార్లు తమన్నా తెలిపిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఇదే అంశంపై మరోసారి స్పందించింది తమన్నా. ప్రస్తుతం తెలుగులో కాస్త గ్యాప్ ఇచ్చిన తమన్నా స్పెషల్ సాంగ్స్, వెబ్ సిరీస్లతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. మెగాస్టార్ చిరంజీవితో చేసిన భోళా శంకర్ చిత్రం ఆమె టాలీవుడ్లో చేసిన చివరి సినిమా. ఇటీవల స్త్రీ 2లో చేసిన స్పెషల్ సాంగ్ కూడా విశేషంగా ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలను పంచుకుంది చిన్నది. ప్రస్తుతం odela 2 మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతోన్న తమన్నా ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఓ జర్నలిస్టు ఆమెను ప్రశ్నిస్తూ, ఒక మిల్కీ బ్యూటీలో శివశక్తిని ఎలా చూపించగలిగారు అని అడిగారు. దీనికి తమన్నా బదులిస్తూ, నన్ను మిల్కీ బ్యూటీ అని పిలవటం నాకు ఇబ్బందిగా అనిపించదు. కానీ నేను చేస్తున్న పాత్రలు నటన మీదే దృష్టి పెట్టాలి. odela 2లో నేను పోషించిన శివశక్తి పాత్రలో ఆధ్యాత్మికత ఉంది. అలాంటి పాత్రల ద్వారా నా సామర్థ్యం, వైవిధ్యం చూపించడమే నాకు ముఖ్యం అని చెప్పింది. లుక్స్ కంటే నటనపై ఫోకస్ పెట్టాలని కోరుకుంటున్నట్లు తమన్నా చెప్పుకొచ్చింది. అందం ఒక విషయం, కానీ నటిగా ఎదగాలంటే పాత్రలతో చక్కటి గుర్తింపు రావాలని చెప్పకనే చెప్పింది చిన్నది.